గోర్లు.
Hi friends, welcome to Village Exploration. ఈరోజు మనము అనంతపురం జిల్లా గుత్తి మండలం రజాపురం గ్రామంలో గోరు చిక్కుడు సాగు చేస్తున్నటువంటి భానుప్రకాష్ అనే యువ రైతు మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి ఈ గోరు చిక్కుడు సాగుకు సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందామండి. నమస్కారం అండి.
నమస్కారం.
మీ గోరు చిక్కుడు మీరు ఎన్ని ఎకరాలు సాగు చేశారు ఇక్కడ?
ప్రస్తుతానికైతే ఇప్పుడు ఒక ఎకరా పావు అలా ఉండొచ్చు, అట్లా ఉంటుంది.
అవునా? అవునులేండి. ఏ నెలలో మొదలు పెట్టినారు ఇది పంట?
ఇది వచ్చేసి నవంబర్ స్టార్టింగ్, అక్టోబర్ ఎండింగ్లో మొదలుపెట్టు.
ఆ సీజన్కి అయితే ఈ పంట బాగా వస్తుందా?
మనం సంక్రాంతి పండుగని దానికి అయితే రేట్ ఉంటుందని తెలుసుకొని దానికి ముందు వచ్చేటట్లు పెట్టుకున్నాం.
అవునండి. సంక్రాంతి పండగకు ఈ కాపులో వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకొని పెట్టుకున్నారు.
సెట్ చేసుకున్నాం.
అప్పటికైతే పంట బాగా వస్తుందన్న?
అప్పటికైతే రేట్ ఉంటుందని, ఇప్పటికైతే మామూలు నార్మల్గా నడుస్తుంటాయి రేట్లు. అప్పటికైతే కొంచెం పెరగచ్చు అనే ఉద్దేశంతో పెట్టుకున్నాం.
పెట్టుకున్నాం. దీనికి సంబంధించి విత్తనాలు తీసుకున్నారా ఇక్కడ?
విత్తనాలు వచ్చేసి అనంతపూర్లో తెచ్చుకున్నాం.
ఏ రకం విత్తనాలు ఇవి?
Max seeds.
Max seeds. ఎంత పడినాయి కాస్ట్ వీటికి సంబంధించి?
ఇవి వచ్చేసి కేజీ 600 పడినాయి, 700.
600, 700.
700 పడినాయి.
అంటే ఈ పొలానికి మొత్తం సరిపోయినాయా?
అంటే ప్యాకెట్ 700, అర్ధ కిలో, కేజీ, అర్ధ కేజీ అట్లా ప్యాకెట్లు ఉంటాయి.
అవునా?
అవి వచ్చేసి 700 పడింది ఒక ప్యాకెట్, అర్ధ KG packet.
ఏడు. అవునులే. ఎట్లా ఈ ఎకరా ఇంత మొత్తానికి ఎంత అయ్యింది?
మొత్తానికి వచ్చేసి ఒక 8 ప్యాకెట్లు అట్లా పడినాయి.
వీటికి సంబంధించిన సమాచారం మీకు ఎలా తెలిసింది? ఏమి ఏ విధంగా?
మేము కానీ ఫస్ట్ టైం పెట్టినాము. కొంతమంది చిక్కుడు ఒకటే పంట మీద పోకోకుండా అదొకటి అదొకటి ఉంటే ఒకదానికి పోయినా ఒకదానికి రేట్ వస్తుందనే ఉద్దేశంతో పెట్టుకున్నాం.
అవునులేండి. మరి ఇప్పుడు వీటికి మొత్తం మీకు ఎంత ఖర్చు అయింది ఇప్పటి వరకు?
ఇప్పటికైతే ఇంకా 30,000 దాకా అయింది ఖర్చు.
30,000 దాకా. అవునులేండి. మరి కాయలు అక్కడక్కడ అప్పుడే కొత్త కాపు మొదలైంది కదా?
కాపు మొదలైంది, ఫ్లవరింగ్ వస్తుంది. నిన్న ఫస్ట్ కటింగ్ పెరగడం జరిగింది.
జరిగిందా? ఇప్పటికి ఎన్ని కోతలు అయినాయి?
ఇంకా ఫస్ట్ నిన్న అయిపోయింది.
ఫస్ట్ ఇది ఎంత వచ్చింది కాపు?
2 క్వింటాలు అయినాయి ఫస్ట్ కాపు.
దానికి అవునా? మార్కెట్ ఎక్కడ తీసుకెళ్లారు దాన్ని?
ఇక్కడే గుత్తి లోకలే.
గుత్తిలో. ఎంత కేజీ ఎలా ఉంది మార్కెట్లో?
ఇప్పటికైతే 38, 39 దాకా పోతుంది.
అవునా? మరి మీకు అది లాభమేనా?
లాభం అంటే మామూలుగా సరిపోతుంది, ఇప్పటికైతే నష్టమైతే కాదు. కాకపోతే సంక్రాంతి పండుగ ఉంది కదా, దానికి ఏమైనా పెరగచ్చు, పెరిగితే అంత ఇంత మనకు లాభం ఉంటుంది.
సో అక్కడ రేటు పెరుగుతుంది, ఇక్కడ పంట దిగుబడి కూడా అప్పుడే పెరుగుతుంది.
దిగుబడి కూడా అప్పుడే పెరుగుతుంది.
మహా అంటే ఒక 20 డేస్ ఉంది. ఎన్ని రోజులకు ఒకసారి కోత వస్తుంది ఇది?
అంతే, 20 రోజులు. ఇది మనం విత్తనం ముదిరిందంటే పెరికేసుకోవచ్చు. అది 10 రోజులు కావచ్చు, వారం కావచ్చు.
అవునా? ఇప్పుడు మరి నిన్న కోత జరిగింది కదా, అప్పుడే మళ్ళీ ఎప్పటికి మీరు మొదలు పెడతారు ఈ కోత?
విత్తనం మళ్ళీ ఒక 7-8 రోజుల కల్లా మళ్ళీ కాయ వచ్చేస్తుంది.
వస్తుందా? ఇది దీని టైం ఎంత ఈ పంట కాలం?
పంటకాలం అంటే అయిపోయేంత వరకు శివరాత్రి వరకు ఉంటాయి.
శివరాత్రి అంటే 3 నెలల ఫిబ్రవరి వరకు.
ఫిబ్రవరి. ఫిబ్రవరి వరకు ఉంటుంది. 4 నెలలు.
4 నెలలు ఉంటుందా? మొత్తానికి ఇది 5-6 రోజులకి ఒకసారి కోత పడుతూనే ఉంటుంది కదా?
10 రోజులకు ఒకసారి.
10 రోజులకి ఒకసారి పడుతుంది. సో ఇది మన వీటికి సంబంధించి ఏమైనా తెగుళ్ళు వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఎక్కువ అంటే దీనికి దోమ, తెల్ల దోమ, పురుగు పట్టడం కాయకి. దోమ ఎక్కువ, చిలక అది.
అక్కడక్కడ ఆకులు కొంచెం బొక్కలు పడినాయి కదా.
బొక్కలు పడినాయంటే ఇది ఫస్ట్ పురుగు కొట్టింటే ఇప్పుడు కానీ దోమ తిరుగుతుంది.
దీన్ని మరి నివారణ మందులు ఏం స్ప్రే చేసినారు వీటికి?
పెస్టిసైడ్స్ మామూలుగా కెమికల్స్.
అవునా? ఇక్కడ ఎలా తీసుకుంటారు అవి?
దగ్గరలో గుత్తిలో షాప్, గ్రోమోర్ సెంటర్లో తీసుకుంటాం.
గుత్తిలోనా? అంటే ఎలా అక్కడికి ఈ వీటిని తీసుకొని వెళ్తారా ఆకుల్ని, లేకపోతే ఎట్లా?
మా గ్రోమోర్ వస్తుంటాడు, ఆయన చూసి మందులు చెప్పిపోతాడు. మనం సాయంత్రం పోయి తీసుకొని వచ్చి మళ్ళీ పొద్దున్నే స్ప్రే చేస్తాం.
స్ప్రే చేసుకుంటారా? ఇవేనా ఇంకా ఏమైనా వీటికి సంబంధించి ఏమన్నా ఎరువులు ఇలాంటివి ఏమైనా, అంటే ఆర్గానిక్ ఎరువులు?
బలం మందులు కానీ ఆర్గానిక్ అంటూ ఏం లేదు. సేద్యము అచ్చుదోలి పెట్టేసిన తర్వాత మామూలుగా పైన బలం మందులు ఈ 10-26, ఇవి 28-28, 20-0-13 మామూలు ఫర్టిలైజర్లు ఇచ్చుకుంటాం పైన.
అంతే. అంటే రసాయనిక పద్ధతిలోనే ఇస్తారు.
రసాయనిక పద్ధతిలోనే. మనకి ఆర్గానిక్గా అంటే అంత సెట్ కాదు, మామూలుగానే ఉంటుంది. మనకు ఆర్గానిక్గా చూసుకుంటే దిగుబడి అనేది అంత మనం ఆశించినట్టు ఉండదు.
సో అందుకని మొత్తానికైతే మీరు రసాయనిక విధానంలోనే చేస్తున్నారు.
ప్రస్తుతానికైతే రసాయన విధానమే.
అవునులేండి. వీటికి నీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తుంటారు?
తడి ఆరునట్లలో మనం నీళ్ళు ఇస్తూనే ఉండాలి. ఎందుకంటే మళ్ళీ బెట్టకు వచ్చిందంటే పూత రాలిపోవడము అట్లా అవుతుంది. కొంచెం వాటర్ పెడుతుంటేనే చెట్టు పచ్చగుండి పూత రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
అవునా? ఈ పంటకి ఏ నెల అయితే బాగుంటుంది?
ఏ నేల అయినా పెట్టుకోవచ్చు.
అవునా? ఇదైతే ఎర్ర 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 నేల ఇది.
మన అచ్చమే ఎర్ర నేల. ఎర్ర నేల.
మరి మీరు మొదటిసారి కదా, మరి ఇది మీకు ఎలా అనిపించింది ఈ అనుభవం ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు అయితే పర్వాలేదన్న. ఇంకా ఇప్పుడు ఏం లేదు, ఎక్కలేదు కదా, స్టార్టింగే.
అవునులే.
ఏమన్నా ముందుకి రేట్లు పెరిగే అవకాశం ఉంటే సరిపోతుంది.
అంటే మొక్కల ఎదుగుదల ఇవన్నీ మీరు అనుకున్న రీతిగానే
ఇప్పటికైతే అనుకున్న కాటికి బాగా వచ్చినాయి.
బాగా వచ్చిందా?
కాపు కానీ పూత కానీ బాగానే వచ్చినాయి.
ఒకవేళ ఎక్కువ ఇది కోత వచ్చింది అనుకోండి, మొత్తం మార్కెట్ అంతా అక్కడేనా?
అక్కడే.
లోకల్ గా ఏమి?
లోకల్గానే వేస్తాము. ఒకవేళ మనకి లోకల్గా రేట్ లేనప్పుడు హైదరాబాద్ కూడా అట్లా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు.
చేయొచ్చా? అవునండి. సో ఇప్పుడు మొత్తానికి అయితే మీకు ఒక 30-40 వేలకు వచ్చింది అది ఖర్చు
30,000, 35,000 దాకా వచ్చింది ఎకరానికి.
ఈ ఎకరానికి. ఇప్పుడు మరి మీకు మొదటి కోతకి ఎంత వచ్చింది మీకు ఆదాయం?
అంటే ఇంకా ఫస్ట్ టైం ఫస్ట్ కోత కదా, అంత పెద్దగా ఉండవు. ఫస్ట్ పట్టిన కాపు కాబట్టి 2 క్వింటాలు అయినాయి. అట్లా లెక్కేసుకుంటే 8,000, 8,000 కాదు, 7,500.
7,500 వచ్చింది.
కమిషన్ పోగా 7,000.
అవునా? కూలి వాళ్ళకి ఎంత ఖర్చు అయింటుంది అప్పుడు?
పెరగడానికి 10 మంది కూలోళ్ళు పట్టినారు. ఫస్ట్ టైం కదా, చూసి పెరకాలి కాబట్టి 10 మంది పట్టినారు.
అవునులేండి. అవునులేండి. ఇవి కాపు అంతా ఒకేసారి రాదు కాబట్టి వచ్చినప్పుడల్లా వీటిని కట్ చేస్తా ఉండాలా.
కటింగ్లు పడుతూనే ఉంటాయి, పూత వస్తూనే ఉంటుంది.
పడుతూనే ఉంటాయి.
మనం స్ప్రే చేసుకుంటుంటాం, దోమ ఆడుకోకుండా కాపు దిగుతూనే ఉంటుంది.
మళ్ళీ పీకేటప్పుడు ఒక్కోసారి పూత కూడా పోతే అవకాశం ఉంది కదా, ఇది
రాలిపోయేది రాలిపోతుంది, వచ్చినదంతా కాయ అవుతుందని నమ్మకం లేదు కదా.
లేదు కదా? అవునులేండి. మీరు ఎవరైనా కొత్తగా మీరు కూడా తెలుసుకొని ఇది మొదలు పెట్టినారా?
వేరే వాళ్ళు పక్కన తెలిసిన వాళ్ళు పెట్టినారు, వాళ్ళ సలహా తీసుకొని మేము పెట్టడం జరిగింది.
జరిగింది. ఎవరైనా కొత్తగా మొదలు పెట్టాలనుకుంటే వాళ్ళకి మీరు ఏం సలహాలు ఇస్తారు ఈ పంటకి సంబంధించి?
ఈ పంటకు సంబంధించి మందులు కొట్టుకోవాలి టైంకి. ఈరోజు కొట్టాల్సినది రేపు కొడదాంలే, మర్నాడు కొడదాంలే అంటే కన్నా పూత వచ్చే టైంలో కానీ ఆకు కొత్తగా ఇగుసు వేసేది ఆకు బొక్క పడిపోతుంది. రసం పీడిస్తే దోమ చెట్టు ఎదుగుదల తగ్గిపోతుంది.
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఏమన్నా వీటికి సంబంధించి సలహాలు అవన్నీ ఏమన్నా తీసుకుంటున్నారా?
వాళ్ళు ఎప్పుడు వస్తారు ఎప్పుడు పోతారు వాళ్ళు.
అవును.
వాళ్ళైతే మన దగ్గరకు వచ్చి ఏం అడగడం అట్లా ఏముండదు కదా. మనం సొంతంగా నిర్ణయం తీసుకుంటాం, పెట్టుకుంటాం.
అవునులేండి. ఇది చలికాలం ఈ పంటకి అనుకూలమే కదా ఇది?
అనుకూలమే.
బాగా వస్తుంది ఈ టైంలో అయితే.
ఈ టైంలోనే ఇది వచ్చేది.
అదే ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేస్తున్నారు వీటికి?
స్ప్రేయింగ్ అయితే వారంలో 2 సార్లు కంపల్సరీ చేసుకోవాల్సిందే. పురుగుకి లేకపోతే దోమకి అట్లా ఏదో ఒకటి స్ప్రే చేస్తూ ఉండాలి.
చేస్తూనే ఉండాలా?
లేదంటే ఒకటేసారి చావదు కాబట్టి మనము స్ప్రే ఖచ్చితంగా చేసుకోవాల్సిందే.
స్ప్రే మీరే చేసుకుంటారా లేకపోతే ఎవరైనా వర్కర్స్ పెట్టుకుంటారా?
మేము సొంతంగా, వర్కర్స్ ఏం లేదు, మేము సొంతంగా చేసుకుంటాం.
ఇప్పుడు కూలి వాళ్ళకి నిన్న కోత అయిపోయింది కదా, వాళ్ళకి ఒకరికి ఎంత ఎలా ఉంది కూలి ఇక్కడ?
కూలీ ఒక్కొక్కరికి 250 తెంపడానికి.
అవునా? అందుబాటులో ఉన్నారా కూలీలు?
కూలీలు అందుబాటులోనే ఉన్నారు.
అవునా? గింజలు దీంట్లో బాగానే వచ్చినాయా లోపల?
గింజ బాగా ముదిరింది, కొంచెం బాగా అవటంగానే ఉంది, తూకాలు బాగానే వచ్చినాయి, బాగా వచ్చినాయి.
అవునా? తూకం బాగా వచ్చిందా?
మనము ఎట్లా అంటే చూసి పెరుక్కోవాలి, లేదనుకో నేతగుంటాయి లోపల విత్తనాలు.
అవునులేండి.
విత్తనం తూకం ఉంటేనే మనకి దిగుబడి వచ్చేది.
అవును. ఇవైతే కాయ బాగా కనిపిస్తుంది కానీ లోపల విత్తనం లేదు, ఇది
అంటే ఇది విత్తనం లేదంటే ఈ సీడ్ కొంచెం లావేదానికి టైం పడుతుంది.
టైం పడుతుంది.
ఫస్ట్ ఇది ఉబ్బినట్లు అనిపించినా కానీ కాకపోతే దీంట్లో విత్తనం ఉండదు, ఇది కొంచెం టైం పడుతుంది విత్తనం లావయ్యేదానికి.
సో చూసి చూసి వీటిని తెంపాల్సి ఉంటుంది,
మనం ఆల్రెడీ ఇట్లా ఇట్లా పట్టుకున్నామంటే అప్పుడే గింజ ఉందా లేదా అని తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది.
దాన్ని బట్టి మనం పెరుక్కోవాలి.
అవునులేండి. సో ఇదైతే కొంచెం నిదానంగా కోత తెంపుకోవాల్సి ఉంటుంది, చూసి తీసుకోవాల్సి టైం పడుతుంది.
నిదానంగా చూసి పెరుక్కోవాలి, తీసుకోవాలి. టైం పడుతుంది, కూలీలు కానీ కొంచెం ఎక్కువ అవుతాయి.
అవును.
వేరే పంటలాగా తొందరగా చేసే కాదు.
తొందర తొందరగా చేసేది అయితే కాదు. సో కూలి వాళ్ళు కూడా దృష్టిలో పెట్టుకోవాలి, ఎందుకంటే ఈ పంటకి ఇది రోజు రోజుకి ఇవి బాగా వస్తూ ఉంటాయి కాబట్టి వాటిని తెంపడానికి కూడా ఒకటేసారి వీలు కాదు. 2-3 రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి అట్లా పెట్టుకొని మనం చేయాల్సి ఉంటుంది. ఇది నిదానంగా కూలీల ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది.
పెరిగే అవకాశం ఉంటుంది.
సో ఇదండి ఇవాళ విషయము. ఈ యొక్క గోరు చిక్కుల్లో ఉన్నటువంటి సాగు విషయాలు. ఎవరైనా గినా కొత్తగా ఇలా గోరు చిక్కుడు మొదలు పెట్టాలనుకుంటే ఇలాంటి రైతుల యొక్క సలహాలు, వాళ్ళ అనుభవాలు తెలుసుకొని మొదలు పెడితే మరింతగా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. సరే, ఈ పంట గురించి మనం తెలుసుకున్నాం కదా. సో భాను ప్రకాష్ చాలా యంగ్ అనమాట. మరి ఇతను ఎందుకు ఈ వ్యవసాయంలోకి వచ్చినారు మనం అడిగి తెలుసుకుందాం. ఎందుకు ఈ వ్యవసాయంలోకి వచ్చినారు?
అంటే వ్యవసాయం అంటే కొంచెం మక్కువతో ఈ రంగంలోకి రావడం జరిగింది. మా మా తాత వాళ్ళు ఇదే చేసినారు, మా నాన్న వాళ్ళు కానీ ఇదే చేసినారు కదా. మనకి సొంతంగా భూమి ఉంది, మనం చేసుకుందాం, ఒకరి కింద ఎందుకు పని చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది.
ఎంతవరకు చదువుకున్నారు మీరు?
నేను వచ్చేసి ఇంటర్ అయిపోయింది. ఇంటర్ అయిపోయిన తర్వాత ఐటీఐ చేసినాను.
ఐటీఐ చేస్తారు. మరి అటువైపు ఎందుకు వెళ్ళలేదు?
కాకపోతే మనకి ఎక్కువ దీనిపైన ఉంది.
ఆన్లైన్. సో మరి ఎన్నేళ్ళ నుంచి మొదలు పెట్టినారు మీరు వ్యవసాయం?
భూమిని నమ్ముకుంటే నేను చిన్నప్పటి నుంచి చేస్తున్నా కానీ కాకపోతే ఎక్కువ లేను. ఎప్పుడైతే మనము ఐటీఐ అయిపోయిన తర్వాత లేదు మనకంటూ వేరేది ఆలోచన ఏం లేదు అని చెప్పేసి వ్యవసాయంలోకి రావడం జరిగింది.
ఎన్నేళ్ళు ఇప్పుడు? అప్పుడే మీరు ఐటీఐ అయిపోయిన తర్వాత నుంచి ఇప్పుడు ఎన్నేళ్ళు?
5 ఏళ్ళు అవుతుంది.
5 ఏళ్ళ నుంచి మీరు వ్యవసాయంలోనే ఉన్నారు. సో ముందు కూడా వ్యవసాయంలో ఉండాలనుకున్నారు, అందుకే మీరు వచ్చినారు.
వ్యవసాయంలోనే ఉన్నాం. ఉండాలనే అనుకుంటున్నాను. వేరే వేరే దానిపైన అంత దృష్టి పెట్టలేదు.
ఆలోచన లేదు. మరి ఈ 5 ఏళ్ళ అనుభవంలో లాభ నష్టాలు ఏ విధంగా చూసినారు మీరు?
ఎక్కువ లాభాలు వచ్చినవి చూసినాను, పోగొట్టుకునేవి కానీ చూసినాను.
చూసినారా?
మన టైం అది.
హైయెస్ట్ లాభం దేంట్లో వచ్చింది మీకు?
మాకైతే ఉల్లిగడ్డలోనే.
ఎంతవరకు వచ్చింది అప్పుడే?
మా ఇప్పుడు ఇప్పుడు చిక్కుడు పెట్టినటువంటి చేనులోనే ఒక ఎకరాకి 7 లక్షల దాకా వచ్చింది.
వచ్చింది హైయెస్ట్.
ఎకరా హైయెస్ట్ ఒక ఎకరాలోనే 7 లక్షలు 8 లక్షల దాకా వచ్చింది.
వ్యవసాయం అంటే చాలా కష్టం కదా. ఏ వర్షాలు ఇవన్నీ చూసుకోవాలి, పెస్టిసైడ్స్, తెగుళ్ళు, ఇవన్నీ విషయాలు మీరు ఎలా అర్థం చేసుకున్నారు?
ఇవన్నీ అంటే మనము అన్నిటికీ కష్టానికి ఓర్చుకొని చేస్తేనే పంట పండియగలుగుతాం. మన కష్టం కదా అనుకుంటే ఏది చేయలేం. ఏదైనా కానీ కష్టం ఉంటుంది, దిగిన తర్వాతే అది కానీ కష్టం అనేది తెలుస్తుంది విలువ.
తెలుస్తుంది. సో మీలాగా ఇప్పుడు ఈ చిన్న వయసులోనే మొదలు పెట్టే వాళ్ళు చాలా అరుదు.
అరుదుగా అసలు కొంతమందికి వ్యవసాయం అంటే నామూషి అయిపోయింది. ఏదైనా పని అయినా చేసుకొని బతకచ్చులే కానీ వ్యవసాయం ఎందుకు అనే ఆలోచనలో ఉన్నారు.
వస్తున్నారు.
కాకపోతే అందరూ అట్లా అనుకుంటే ఎవరు పండించుకోలేరు, తినలేరు.
సో ఈ విధంగా మీరు మంచి నిర్ణయమే తీసుకున్నారు.
మనకి ఎందుకంటే సొంతంగా పొలాలు ఉన్నాయి, మనం గుత్త అట్లా చేయడం ఏం లేదు కదా. ఎప్పుడైనా మనం ఎంత చదివినా ఆ జీతానికి పని చేయలేక ఎప్పుడైనా దీంట్లోకి రావాల్సిందే అనే ఉద్దేశంతో రావడం జరిగింది.
అవునండి.
సో ఈ విధంగా మీకు పరిస్థితులు, మీ సొంత పొలం ఉండడము, మీకు ఇష్టం ఉండడం కలిసి వచ్చింది మీకు బాగా.
ఇష్టం లేనిది ఏ పనైనా మనం చేయలేము.
చేయలేము.
ఎక్కువ రోజులు కానీ ఉండలేము ఆ ఫీల్డ్లో. ఇష్టంతోనే వచ్చినాము, ఇష్టంతోనే చేస్తున్నాం.
ఇప్పటికైతే మీకు వ్యవసాయంలో మంచి అనుభవం వచ్చిందా?
వచ్చింది.
వచ్చింది. సో కాబట్టి మీకు ఇంకా ముందుకైనా ఏ పంటలు పెట్టుకోవాలి, ఏ మందులు వాడాలి
ఏ పంటైనా పెట్టుకోగలము. అంత కొంచెం ధైర్యంగానే ఉంది.
ఉంది.
ఏదైనా పెట్టుకున్నా లాస్ట్ వరకు పోరాడి కొంచెం ఏదైనా పంట తీసుకోగలం అనే ఉద్దేశం మీదే పెట్టుకుంటున్నాం కొత్త పంట.
అవును. ఇంకా కొత్తగా ఏమన్నా ఈ వ్యవసాయంలోనే మీకు ఏమైనా కొత్త ఆలోచనలు ఏమైనా ఉన్నాయి? ఇంకా ఎలా చేయాలి, ఇంకా ఏమైనా ఇట్లా ఈ అనుభవాలతో మీరు చదువుకున్నారు కాబట్టి ఇంకా వాటిని ఏ విధంగా అయినా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు అంటే ఉన్నాయి. కాకపోతే మన పరిస్థితులు అనుకూలించాలి కదా. మనం అనుకుంటే సరిపోదు కదా. ఏదైనా కొంచెం కలిసి వస్తేనే, ఏదైనా డబ్బులతోనే పని.
పని. అవును.
డబ్బు లేకపోతే ఈ వ్యవసాయంలో కూడా మందులకి దానికే సరిపోతాయి ఒక్కోసారి. పంట వచ్చిందంటే వస్తుంది, అది ఎప్పుడు వస్తుందో చెప్పలేము. మన టైం బాగుంటే పంట వస్తుంది, లేదనుకో ఎక్కువ నష్టాలే ఉంటాయి. అన్నిటికీ ఓర్చుకొని చేస్తేనే వ్యవసాయం అవుతుంది. వేరే పనులు అయితే మనం ఆశించినట్లు లాభం చూసి చేస్తాం.
అవును.
ఇది లాభం కోసం చేసేది కాదు, నిరంతరం ఇది కొనసాగే ప్రక్రియ.
అవునులే. మరి ఈ 5 ఏళ్ళ అనుభవంలో మీరు సంతోషంగానే ఉన్నారా?
ఇప్పటికైతే హ్యాపీ నేను.
అవునా? సో ఇదండి. కొత్తగా మీలాగా వచ్చే వాళ్ళకి మీరు ఏమన్నా?
కొత్తగా వచ్చే వాళ్ళకి ఏమంటే కష్టపడాలా, కష్టపడితేనే ఏదైనా ఫలితం లాస్ట్కి వచ్చేది. మనం ఏదో వచ్చినాం కదా, పెట్టినాం కదా, ఊరికే కొంతమంది ఎంప్లాయీలు ఏం చేస్తారంటే డబ్బు ఉన్నోళ్ళు భూమి కొంటారు, మన కూలోళ్ళు పెట్టి చేయించుకోవాలని చూస్తారు. అది వర్కౌట్ కావు. సొంత మనిషి ఉంటేనే చేనులో పని ఎప్పటికప్పుడు అయిపోతుంది.
మీకు ఇంకా భూమి ఉందన్నారు కదా, ఇక్కడే ఇది పెట్టినారు గోరు చిక్కుడు, మిగతా ప్లేసుల్లో ఏం పెట్టినారు?
మిగతా వచ్చేసి 2.5 ఎకరా టమాటా పెట్టినాము. నాకు వచ్చేసి చీనీ చెట్లు 4 ఎకరాలు ఉన్నాయి. 1 ఎకరా మామిడి చెట్లు ఉన్నాయి. తర్వాత ఉల్లినార కానీ పెట్టడం, ఉల్లినార కానీ పోసినాము, నాటలేదు ఇంకా.
ఇప్పుడు టమాటా కూడా మంచి రేట్ ఉంది కదా?
ఇప్పటికైతే ఉంది. ముందు కటింగ్ జరుగుతున్నాయి.
కాపు వచ్చిందా మీది? ఓకే.
ఇప్పటికైతే ఉంది. అది తగ్గచ్చు, పెరగచ్చు. పెరగడం అంటే అయితే ఇప్పుడు ఏముండదు, ఇంకా డౌన్ అవుతుంది ఇప్పటి నుంచి.
సో ఇది
వాతావరణ పరిస్థితులు బట్టి పంట లేనప్పుడే రేట్ రైజ్ అవుతుంది అంతే.
అవునులేండి,
పంట వచ్చినప్పుడు, దిగుబడి వచ్చినప్పుడు రేట్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
డౌన్ అవుతుంది. సో ఇది చూశారు కదండి వ్యవసాయంలో యువ రైతు అనుభవాలు. ఎవరైనా కానీ నేటి యూత్ వ్యవసాయం చేయాలి అనుకుంటే ఇలాంటి ప్రతి విషయం పైన అవగాహన పొందాలి. క్షేత్రస్థాయిలో దిగి రైతు అనుభవాలు కూడా తెలుసుకుంటే మంచి అవగాహనతో ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.